అల్లాహ్ మనిషికి అనేక అనుగ్రహాలు ఇచ్చాడు. కాని వాటిలో అత్యంత విలువైన వరం సంతానం. ఇది జీవితాన్నే మార్చివేసే దైవానుగ్రహం. పిల్లలు ఉన్న ఇల్లు ఆనందంతో నిండి ఉంటుంది. పిల్లలు హృదయంలో ఉన్న ఖాళీని సంతోషంగా మార్చేస్తారు. అల్లాహ్ ఖురాన్లో ఇలా అన్నారు: అల్మాలు వల్బనూన జీనతుల్ హయాతి దునియా. అంటే ధనం మరియు పిల్లలు ఈ లోక జీవితం యొక్క అలంకారం. నిజంగా పిల్లలు తల్లిదండ్రుల కళ్లకు చల్లని చూపు, మనస్సుకు శాంతి. వారు ఇల్లంతా పరిమళంతో నింపుతారు. జన్నత్ అనగా స్వర్గ వాతావరణం కలిగిస్తారు. కాని కొంతమందికి వివాహమై ఎన్నో సంవత్సరాలు గడిచినా వారికి సంతానం దక్కదు. వారు ఇతరుల పిల్లలను ఆడుతూ నవ్వుతూ చూసినప్పుడు హృదయంలో బాధ కలుగుతుంది. మాకు కూడా పిల్లలు ఉంటే ఎంత సంతోషంగా ఉండేది అని అనిపిస్తుంది. అలాంటి సమయంలో షైతాన్ మనస్సులో నిరాశను నింపడానికి ప్రయత్నిస్తాడు. కాని ముస్లిం భక్తుడు ఎప్పుడూ నిరాశ చెందడు. ఎందుకంటే అతనికి తెలుసు, సంతానం ఇవ్వడం గాని ఆపడంగాని పూర్తిగా అల్లాహ్ చేతిలోనే ఉంది. ఆయన ప్రతి నిర్ణయంలో అపారమైన జ్ఞానం దాగి ఉంది. అల్లాహ్ ఖురాన్లో ఇలా చెప్పారు: లిల్లాహి ముల్కుస్సమావాతి వల్ అర్ది యఖ్లుకు మా యషావు యహబు లిమన్ యషావు ఇనాథం వయహబు లిమన్ యషావు దుకూరా. అంటే ఆకాశములు మరియు భూమి అల్లాహ్ అధీనంలో ఉన్నాయి. ఆయన ఎవరికైనా కుమార్తెల్నిస్తాడు, ఎవరికైనా కుమారుణ్ణిస్తాడు. అల్లాహ్ ప్రతి విషయానికి శక్తివంతుడు. ఆయన వృద్ధాప్యంలో ఉన్న ప్రవక్త జకరియా అలైహిస్సలాంకు సంతానమిచ్చాడు. అయితే మనకు ఇవ్వడం ఆయనకు కష్టమా? అసలు కాదు. అందుకే సంతానం రాకపోవడం ఒక పరీక్ష. కాని నిరాశ చెందకుండా అల్లా వైపు తిరగాలి, తౌబా, దుఆ మరియు ఇస్తిగ్ఫార్ చెయ్యాలి. ఖురాన్లో సూరతున్నూహ్లో అల్లాహ్ ఇలా చెప్పారు: ఫకుల్తుస్తగ్ఫిరు రబ్బకుం ఇన్నహు కాన గఫారా యుర్సిలిస్సమాఅ అలైకుం మిద్రారా వయుమ్దిద్కుం బి అమ్వాలిం వబనీన వయజ్అల్ లకుం జన్నాతిన్ వయజ్అల్ లకుం అన్హారా. అంటే మీ ప్రభువుని క్షమాపణ కోరండి, ఆయన మహాక్షమించేవాడు. ఆయన మీపై ఆకాశం నుండి వర్షాన్ని కురిపిస్తాడు, మీకు ధనము మరియు పిల్లలనిస్తాడు, తోటలను మరియు నదులను ప్రసాదిస్తాడు. ఈ వాక్యంతో స్పష్టమవుతుంది, ఎవరైతే నిజాయితీగా ఇస్తిగ్ఫార్ అనగా పాపాల నుండి క్షమాపణలు కోర్తారో వారికి అల్లాహ్ ధనము మరియు సంతానమిస్తాడు. ఇప్పుడు కొంతమంది ఉలమా అంటే ఇస్లామీయ మత పెద్దలు చేసిన కొన్ని ముజర్రబ్ ఆమాల్ అనగా పరీక్షించబడిన ఆచరణలను చెబుతున్నాము. వాటిని పూర్తి విశ్వాసంతో చేస్తే ఇన్షా అల్లాహ్ అల్లాహ్ సంతానం ప్రసాదిస్తాడు. మొదటి ఆచరణ: ప్రతిరోజూ ఫజర్ మరియు ఐషా నమాజ్ తర్వాత ఈ దుఆను 7 సార్లు చదవండి. రబ్బిలా తదర్నీ ఫర్దుం వ అంత ఖైరుల్ వారిసీన్. తర్వాత 3 సార్లు దురుద్ షరీఫ్ చదివి హృదయపూర్వకంగా అల్లాహ్ వద్ద దుఆ చెయ్యండి. ఇన్షా అల్లాహ్ అల్లాహ్ దయతో త్వరలో శుభవార్త వింటారు. రెండవ ఆచరణ: 2 ఉడికించిన గుడ్లు తీసుకోండి. వాటిపై ఖురాన్ ఆయతులు రాయండి. ఒక గుడ్డు మీద వస్సమా బనైనాహా బి ఐదిం వ ఇన్నా లమూసిఊన్, ఇది భర్త ఉదయం తినాలి. మరొక గుడ్డు మీద వల్ అర్ద ఫరష్నాహా ఫనిఅమల్ మాహిదూన్, ఇది భార్య తినాలి. ఈ ఆచరణను 40 రోజుల పాటు కొనసాగించాలి. మధ్యలో దాంపత్య జీవితం కొనసాగించవచ్చు. అల్లాహ్ దయతో సంతానం లభిస్తుంది. మూడవ ఆచరణ: ఫజర్ మరియు ఐషా నమాజ్ తర్వాత ఈ దుఆను 10 సార్లు చదవండి. యా అజీజు యా జమీలు అజీజన్ జమీలన్ ముల్కన్ కబీరా రబ్బిలా తదర్నీ ఫర్దం వ అంత ఖైరుల్ వారిసీన్. ఈ 3 ఆచరణలో ఏదో ఒకదాన్ని లేదా అన్నిటినీ విశ్వాసంతో చేస్తే ఇన్షా అల్లాహ్ అల్లాహ్ దయతో సంతానం లభిస్తుంది. ఒక విషయం ఎల్లప్పుడూ గుర్తుంచుకోండి, అల్లాహ్ దయ నుండి ఎప్పుడూ నిరాశ చెందకండి. సంతానం రాకపోవడం ఒక పరీక్ష మాత్రమే, కాని అల్లాహ్కు అసాధ్యం ఏదీ లేదు. హృదయపూర్వకంగా దుఆ చేయండి. అల్లాహ్ యొక్క దయ తప్పకుండా కలుగుతుంది. ఇన్షాల్లా మేము కూడా మీకోసం దుఆ చేస్తాము. అల్లాహుమ్మర్జుక్ కుల్ల మహ్రూమిన్ బిజ్జుర్రియతి తయ్యబతి వజఅల్హా లహుం కుర్రత ఆయునిన్ వబరకతన్ ఫిద్దున్యా వల్ ఆఖిరా. యా అల్లాహ్, ప్రతి సంతానం లేనివారికి మంచి సంతానం ప్రసాదించు. వారు వారి కళ్లకు చల్లని చూపు, ఈ లోకంలో మరియు పరలోకంలో ఆశీర్వాదంగా ఉండేలా చెయ్యుము. ఆమీన్.